హలో అండి అందరికీ. ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే ఇంట్లోనే కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకున్నానో, ఎంత సింపుల్గా చేసుకున్నానో ఈ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేనైతే పొద్దున్నే లేచి బయట పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా తులసి కోట దగ్గర పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించాను. ఎందుకంటే ఈ ముగ్గు తులసి కోట దగ్గర వేసుకుంటే చాలా మంచిది. ఇంకా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించడానికైతే వత్తులను ముందుగానే ఆవు నెయ్యిలో నానబెట్టేసుకున్న తర్వాత పిండితో ప్రమిదలు చేసుకొని ఇంకా ఉసిరికాయ దీపాలకు పువ్వొత్తులు కూడా చేసి నానబెట్టేసుకున్నాను. వత్తులను వెలిగించడానికి ముందైతే పసుపుతో గణపతిని చేసుకొని పసుపు కుంకుమ పెట్టేసి ఈ పువ్వులు, అక్షితలు, వస్త్రం అన్నీ వేసి గణపతికి పూజ చేసిన తర్వాత ఇంకా వత్తులు అయితే వెలిగించాను. ఎందుకంటే మనం ఏ పూజ చేసినప్పుడైనా ఫస్ట్ గణపతిని పూజించిన తర్వాతనే చేస్తాం కదా, అందుకే నేనైతే గణపతిని పూజించిన తర్వాత వత్తులు వెలిగించడం అయితే స్టార్ట్ చేసిన. ఇంకా తర్వాత దీపాలకు పసుపు దీపాలను పసుపు కుంకుమతో అలంకరించాను. దీపాల దగ్గర అక్షితలు కూడా వేసి తాంబూలం అయితే సమర్పించాను. ఇంకా ఏముంది, కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదాలు నేనైతే రెండే ప్రసాదాలు చేశాను. వడపప్పు సిర నైవేద్యంగా పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేసి నా పూజ ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నాను. నా పూజ ఎలా ఉందో, ఎలా చేశానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేయడం చాలా మంచిది. కానీ కొన్ని కారణాల వల్ల నిత్యం దీపారాధన చేయడం వీలు కాదు కదా. అందుకే ఈ కార్తీక పౌర్ణమి రోజైతే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగిస్తే మనం నిత్యం దీపారాధన చేసిన పుణ్యఫలం పుణ్యఫలం అయితే దక్కుతుంది. అందుకే చాలామంది ఎంత బిజీగా ఉన్నా సరే ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులను అయితే వెలిగిస్తారు. అన్ని మాసాల కంటే ఈ కార్తీక మాసం చాలా విశిష్టమైనది. ఈ కార్తీక మాసంలో చాలామంది ఉసిరి చెట్టుకు పూజ చేయడం, ఉసిరి దీపాలు పెట్టడం, పిండితో ప్రమిదలు చేసుకొని ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేయడం చేస్తుంటారు. ఎందుకు అంటే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టులో లక్ష్మీదేవి, మహావిష్ణువు కొలువై ఉంటారని చాలామంది పండితులు చెప్తుంటారు. అంతేకాదు, ఈ ఉసిరి చెట్టు ఆకులలో సకల దేవతలు, పైన బ్రహ్మ, కాండంలో శివుడు, మూలంలో మహావిష్ణువు కొలువై ఉంటారనే నమ్మకంతో ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు పూజలు చేయడం వల్ల సాక్షాత్తు శివుడు, లక్ష్మి, మహా బ్రహ్మ, మహావిష్ణువు కటాక్షం అయితే కలుగుతుంది. ఈ ఉసిరి దీపం పెట్టడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, మనం ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. కార్తీక మాసంలో ఒక్కసారైనా ఉసిరి దీపం పెట్టడం వల్ల దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని చాలామంది పండితులు చెప్తుంటారు. కానీ ఈ ఉసిరి దీపం వెలిగించే సమయంలో వెలిగించే సమయంలో ఓం కార్తీక దామోదరాయ నమః అనే మంత్రం చదువుతూ దీపం వెలిగిస్తే ఇంకా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, నా పూజ అయితే ఎలా చేసుకున్నానో చూశారు కదా.